Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డారా, ప్రతి ఉదయకాలం దేవుడు తన వాగ్దానం ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, మన గృహానికి వస్తున్నాడు. ప్రతినిత్యము కూడా దేవుని వాక్కు శక్తివంతమైన వాక్కు, బలమైన వాక్కు. ఆయన వాక్యం మన త్రోవలకు వెలుగు చూపించడానికి, మన దారులన్నీ సరళం చేయడానికి నిన్ను వెతుక్కుంటూ నీ యొద్దకు వస్తూ ఉండగా ఈ దినము దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కీర్తనలు పద్దెనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. ఈరోజు దేవుని బిడ్డలు, దైవిక బిడ్డలు, మన ముందున్న మన పితరులు దేవుని సహాయం వలననే వారు యుద్ధాలను జయించారు, ప్రాకారాలను దాటి ఉన్నతమైన స్థాయిలోనికి వారు వెళ్ళగలిగారు. కనుక మనకు ముందున్న భక్తులు దేవుణ్ణి బట్టియే వారికి సైన్యం ఉన్నా, వారికి మ్యాన్ పవర్ ఉన్నా, వారికి యుద్ధ సామాగ్రి ఉన్నా, గుర్రాలు గుర్రాలు రౌతులు రథములు ఉన్నప్పటికీ కూడా, వారికి ఎంత అధికారం ఉన్నప్పటికీ కూడా రాజ్యాలను జయించాలన్నా, మరి ప్రాకారాలను దాటి ముందుకు కొనసాగాలన్నా, వారు ఎన్ని కార్యాలు జరిగించాలన్నా, ఒక ఉపద్రవం వారి మీదకి వచ్చినప్పుడు, ఒక ఉగ్రత వారి మీదకి వచ్చినప్పుడు, ఒక భయంకరమైన శత్రు సామ్రాజ్యాలు వారి మీదకు విరుచుకుపడుతున్నప్పుడు వారు చేసిన పని ఏంటంటే ప్రార్థన ద్వారా దేవుని సహాయం కోరినప్పుడు దేవుడు కొన్ని గొప్ప కార్యాలు జరిగించాడు. దేవుని బిడ్డలారా, యెహోషాపాతు రాజు ఆయన రాజ్యం మీదకి ఐదు రాజ్యాలు ఒకటేసారి మీదకి వస్తున్నప్పుడు ఆయన చేసిన పని ఏంటంటే ప్రార్థన ద్వారా దేవుని సన్నిధిలోకి చేరి, దేవా మాకేమీ తోచట్లా, నీవే మా సహాయము, నీవే మా ఆధారము, నీవే మా రక్షణ, నీవు తప్ప నీవే మా దుర్గం అని ప్రార్థిస్తూ ఉండగా మాకేమీ తోచట్లేదయ్యా, నీవు మాత్రమే సహాయం చేయగలిగిన వాడు అని దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉండగా యెహోవా వలన భయము శత్రువుడికి కలిగినట్లుగా బైబిల్ లేఖన గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక నీవు దేవుని సహాయంతో దేవునితో కలిసి వాగ్దానపూర్వకంగా ప్రార్థనాపూర్వకంగా నువ్వు ముందుకు కొనసాగుతూ ఉండగా యెహోవా వలన భయము నీ శత్రువు కలగబోతుంది, వాడిని నువ్వు జయించగలుగుతున్నావు. ప్రతి విషయంలో వాడి మీద నీకు జయమిస్తూ విజయవంతంగా దేవుడు నిన్ను ముందుకు కొనసాగించగలుగుతాడు. కనుక కొన్ని అద్భుతాలు జరగాలన్నా, కొన్ని ఆశ్చర్య కార్యాలు దేవుడు జరిగించాలన్నా, సమస్తాన్ని నీకు అనుకూలంగా మార్చాలన్నా నీ దేవుడే నీకు బలం, నీ దేవుడే నీకు ఆశ్రయము. కాబట్టి మనకి ఎన్ని ఉన్నా ఏది ఉన్నా ప్రతిదినం ప్రార్థించడం, ఆరాధించడం, వాగ్దానం ద్వారా దేవుణ్ణి మహింపరచడం, దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం, దాని చిత్త ప్రకారంగా నడుచుకోవడం మనందరికీ చాలా అవసరం. ప్రతిదినం మనము సాతానుతో యుద్ధం చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. ప్రతిదినం మనం యుద్ధ భూమిలో ఉన్నాం కనుక మన మీద వాడు అనేక రీతులుగా గర్జించు సింహం వలె మన మీదకి వస్తూ ఉంటాడు. కనుక వాడి మీద యుద్ధం విజయం పొందాలి అంటే దేవుని సహాయం మనకు అవసరం, దేవుని యొక్క ప్రోత్సాహం మనకు అవసరం, దేవుడిచ్చే జ్ఞానం అవసరం. నువ్వు ప్రాకారాలని దాటాలి. నీ నీ యొక్క విజయం కానీ నువ్వు ఎక్కలేని ఎత్తైన కొండకు ఎక్కించబడాలి అంటే ఖచ్చితంగా దేవుడు మనకు అవసరం, దేవుని సహాయం మనకు అవసరం. కాబట్టి దేవుడు మనకుంటే అన్ని సమస్తము సాధ్యమే కనుక ప్రార్థన చేద్దాం వాగ్దానాన్ని బట్టి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమందికి వాగ్దానం మీరు ఇస్తున్నారో వారందరూ నిన్ను బట్టి వారు ధైర్యం తెచ్చుకోవాలయ్యా. నిన్ను బట్టి వారు బలవంతులుగా, శక్తివంతులుగా మార్చబడాలి. నిన్ను బట్టి ప్రాకారాలను దాటాలి, యుద్ధాలు జయించాలి, అనేక శత్రు ప్రాకారాలను ఓడించాలి. ప్రతి విషయంలో ఘనమైన గొప్ప కార్యాలు వారు చూచినట్లుగా, నిన్ను ఆధారం చేసుకున్నట్లుగా వారికి ఆ అభిషేకం ఇవ్వండి, ఆత్మనివ్వండి, ఆ మహిమనిచ్చి లేవనెత్తయ్యా. ప్రతి దినము వాగ్దానం ద్వారా వారు బ్లెస్ అవ్వాలి, దీవించబడాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. ప్రతి విషయంలో ఉన్నతంగా వారు లేవనెత్తబడాలి. ఒక బలము, ధైర్యము, ప్రోత్సాహం ఇచ్చి ముందు కొనసాగించయ్యా. అభిషేకపూర్వకంగా లేవనెత్తండి. వారికి ఉన్న అక్కర్లన్నీ తీర్చండి, అవసరతలన్నీ తీర్చండి. వారి భూఫలము, పాడి పశువులు సమస్తాన్ని దీవించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు, వివాహం కాని వారికి వివాహాలు, ఎంతమంది చదువుకుంటున్నారో వారి జ్ఞానం, విడిపోయిన కుటుంబాలు తిరిగి కట్టబడినట్లుగా, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, బంధకాల నుంచి విడుదల కార్యం జరిగించయ్యా. ఎన్ని అస్వస్థతలు ఉన్నాయో రోగం నుంచి, పాపం నుంచి, శాపం నుంచి విడుదల కార్యం చేయండి. చీకటి శక్తులు, మాంత్రిక శక్తుల నుంచి విడుదల కార్యం జరిగించి నీ ప్రజలకు దీవెన, ఆశీర్వచనము, పరలోక ఆనందంతో నింపి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభువా. ప్రయాణం చేస్తున్న వారికి క్షేమాభివృద్ధినివ్వండి. ఏ దుష్టుడు, ఏ మరణకరమైన దూత ఎవరిని మృంగివేయకుండా కాపుదలనివ్వయ్యా. క్షేమాభివృద్ధిని దయచేయండి. నీ బిడ్డలు నిన్ను నమ్ముకొని ఉంటూ ఉండగా విజయోత్సాహంతో విడుదల, స్వస్థత కార్యం జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తూ ఉండగా, దేవుడే నీతో మాట్లాడుతూ ఉండగా ధైర్యం తెచ్చుకో. ప్రతి విషయంలో ధైర్యంగా ముందుకు కొనసాగు. అనేకులు బయ ధైర్యపరిచే విధంగా షేర్ చేయడం మర్చిపోవద్దు. బలపరచండి. చక్కగా లైక్ చేస్తూ, మంచి కామెంట్ చేస్తూ, మంచిగా రిసీవ్ చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండి విజయోత్సాహంతో మిమ్మల్ని నడిపించబోతున్నాడు. Have a blessed day. Amen.